Om Namah Shivaya. ఈ వీడియోలో మీకు మోక్ష మార్గం అంటే ఏంటి, Arunachalam అనేది ఆ మార్గానికి ద్వారం, అదే ఆ సమయంలో అక్కడికి ఎందుకు వెళ్ళాలి, ఇందులో దాగి ఉన్న ఆధ్యాత్మిక గంభీరత ఏంటి అన్నదాన్ని చక్కగా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది కేవలం ఒక ట్రావెల్ వీడియో మాత్రం కాదు, ఇది జీవితం మార్చే పయనం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ మనసు కూడా మారుతుందేమో చూసేద్దాం. Arunachalam తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న శివుడి పవిత్ర క్షేత్రం. ఇది ఒక కొండ మాత్రమే కాదు, ఇది శివుని స్వరూపం, అగ్నిలింగ స్వరూపం. పురాణాల ప్రకారం పరమశివుడు తన అహంకారాన్ని చూపించుకుంటూ తారకాసుల్ని సంహరించాక అగ్నిలింగంగా మానవాన్ని కాపాడేందుకు ఈ Arunachalam లో ప్రత్యక్షమయ్యాడట. ఈ క్షేత్రానికి రావడం అంటే మనలోని అహంకారాన్ని శివుడి ఎదుట వదిలేయడమే. ఇంకా మనిషికి ఉండే చెడ్డ లక్షణాలు ఆరుంటాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం. మదం, మత్సరం. కామం అంటే కోరికలు, క్రోధం అంటే కోపం, లోభం పిసినారితనం, మోహం ఇతరులపైన వ్యామోహం. కామ, క్రోధ, లోభ, మోహ, మదం. మదం అంటే అహంకారం, మత్సరం అంటే అసూయ. మనం Arunachalam లో ముఖ్యంగా ఇక్కడ పోగొట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మదం, అహంకారం, గర్వం అనేది ఇక్కడ వదిలేయాలి శివుడి దగ్గర. ఒకవేళ మనం వదలకపోయినా ఆ శివుని దయ వల్ల మనకు అహంకారం అనేది ఇక్కడ ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఇక్కడి గిరి ప్రదక్షిణ ఒక సాధారణమైన వాకింగ్ కాదు, ప్రతి అడుగులో ఆధ్యాత్మిక ప్రకంపనలు ఉంటాయి. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇతర చికాకులు, ఆలోచనలు ఏమి ఉండవు. మనం బయటి ప్రపంచానికి చాలా దూరంగా ఉంటాం. ఎంతసేపు దేవుడి సన్నిధి, దేవుణ్ణి దరిచేరాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడి సన్నిధిలోకి వెళ్ళాలి అన్న దాంతోనే మనం ఆ వాకింగ్ అనేది, ఆ ప్రదక్షిణ అనేది చేస్తాము. ఈ 14 కిలోమీటర్ల ప్రయాణం మనల్ని మనలాగే ఎదుర్కొనేలా చేస్తుంది. అంటే అసలు కొంతమంది ఆ ప్రదక్షిణ చేసేటప్పుడే అనుకుంటారు, అసలు మనం ఈ ప్రదక్షిణ చేయగలమా, 14 కిలోమీటర్లు నడవగలమా అని. కానీ నడుస్తూ ఉంటే దూరం అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఎప్పుడు నడవని వాళ్ళకైతే కొంచెం కష్టం, కానీ కొంచెం వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రం 14 కిలోమీటర్లు ఈజీగా నడుస్తారు. ఒక 10 కిలోమీటర్ల వరకు మనకి ఎలాంటి బడలిక ఉండదు. ఎందుకంటే మనకు మార్గ మధ్యంలో తాగడానికి, తినడానికి కూడా అన్నీ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్తూ ఉంటే హాయిగా 14 కిలోమీటర్లు నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు ఆ దేవుని సన్నిధిలో. భగవాన్ Ramana Maharshi స్వయంగా చెప్పారు, గిరి ప్రదక్షిణ అంటే శివుని చుట్టూ తిరగడం కాదు, మనలోని అహాన్ని ఆయన చుట్టూ తిప్పుతూ చివరికి వదలడం.
ఇది తపస్సు, ఇది స్వరూప ధ్యానం. ప్రతి ఒక్క చోట మనం మొత్తం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్కొక్క దేవుణ్ణి, ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటూ పోతాం. అయితే ఈ మోక్ష మార్గం మాత్రం ఈశాన్య లింగం దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్క చోట 8 లింగాలు, అష్టలింగాలు, గౌతమ ఋషి ఆశ్రమం, వీరభద్రేశ్వర ఆలయం, కాలభైరవ ఆలయం, ఇవన్నీ మనలోని లోకబంధాలను విడిచిపెట్టి లోతుగా ప్రవేశించమని చెప్పే సూచకాలు. అంటే లోకబంధాలు అంటే మన భవబంధాలను. ఆ సమయంలో మన భవబంధాలు, తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అవన్నీ అసలు మనకి ఏమి గుర్తుండవు. మనకి అక్కడికి వెళ్ళామా, ఆ అరుణాచలేశ్వరిని ఎప్పుడెప్పుడు మళ్ళీ దర్శించుకుందామా అన్న, అంత గిరి ప్రదక్షిణ ఎప్పుడెప్పుడు కంప్లీట్ చేద్దామా అన్న ఆలోచన ఉంటుంది. కానీ ఒకరి మీద కోపం కానీ, చిరాకు కానీ, ఇంకా మిగతా వేటి గురించి మనకు ఆ ధ్యాస ఉండదు. మనం వెళ్ళే లక్ష్యం ఏంటి? గిరి ప్రదక్షిణ. 14 కిలోమీటర్లు మనం నడవాలి, రాజగోపురాన్ని చేరాలి, అక్కడికి వెళ్ళి ద్వీపాన్ని చూడాలి, అగ్నిలింగాన్ని చూడాలి అనేది మాత్రమే మన మనసులో ఉంటుంది. ఈ మార్గంలో మనం ఎదుర్కొనే మొదటి విషయం ప్రశాంతత. అసలు నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ 14 కిలోమీటర్లు శరీరం కంటే మనసు హాయిగా ఉంటుంది. శరీరం కాళ్ళ నొప్పులతో బాధపడినా మనసు మాత్రం చాలా హాయిగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. ఆ తర్వాత వస్తుంది పరిశోధన. నేనెవరు? ఈ శరీరం కాదు, ఈ భావనలు కాదు, అయితే లోని వారెవరు? ఈ ప్రశ్నలు మనం ఎంత దీర్ఘంగా ఆలోచించినా అర్థం కాదు. కానీ Arunachalam లో ఈ ప్రశ్నలే సత్యాన్ని చూపిస్తాయి. మన జీవితాల్లో మిగిలే ప్రశ్నలన్నీ తేలిపోతాయి, ఒక్కటి తప్ప. అదే శివుడు. శివుడు నాలో ఉన్నాడు. మనసుకు శాంతి, క్షణాల్లో కలిగే ప్రశాంతత ఆత్మశుద్ధి అవుతుంది. ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మశుద్ధి అవుతుంది. అహంకారానికి ముగింపు. మదం అనేది, గర్వం అనేది, అహంకారం అనేది మనలో కనిపించదు. మనం మేము అనే భావన మాత్రమే కలిగి ఉంటాం. నేను అనే భావన మన కలలో కూడా కనిపించదు. బంధాల మీద వైరాగ్యం. జీవితాన్ని అటు నుంచి చూస్తే అసలైన సత్యం కనిపిస్తుంది. ఈ జీవితం క్షణికాలం. ఎప్పుడు ఎవరుంటామో ఎవరు చచ్చిపోతామో తెలియదు. కానీ ఉన్నంతసేపు మా చెల్లి, మా అక్క, మా తమ్ముడు, మా నాన్న, మా అమ్మ అనుకుంటాం. కానీ జీవితం అనేది క్షణికం. ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా మారబోతుందో, ప్రకృతి విధిరాతకు మనం ఎలా విధిరాత చేతిలో మనం ఎలా బలవుతాము ఏంటి అనేది మనకి ఏది కనిపించదు. ఆ బంధాల మీద వైరాగ్యం పుడుతుందంట అరుణాచల ప్రదక్షిణలో. శివతత్వానికై దారి తీసే మార్గం. ఆ శివుడు తప్ప మనకి ఏం కనిపించదు. శివుడు నిరాకారి, శివుడికి ఎలాంటి భోగాలు ఉండవు. అలాంటి మార్గంలోనే మనం కూడా ప్రయాణిస్తామంట ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. భయాలు, కోపాలు, కామాలు అన్నీ వదిలేస్తాం అక్కడికి వెళ్ళాక. Ramana Maharshi అక్కడ చెప్పుకోవాలి. Ramana Maharshi జీవితం అంతా ఆ Arunachalam లోనే సాగిందంట. అది ఒక ధ్యానమే. ఆయన అరుణాచలాన్ని తన తండ్రి అని పిలిచేవారంట. ఆయన గిరి ప్రదక్షిణ చేసే ప్రతి అడుగు, ప్రతి మాట శివతత్వాన్ని చూపిస్తుంది. Arunachalam తననే శివుడిగా చూపించగలడు. అతన్ని చూస్తే మనసు ఆగిపోయింది. ఆగిపోయిన దాన్ని చూసినంత మాత్రాన శివుని దర్శించినట్లే.
మీరు ఈ మార్గాన్ని ఎంచుకుంటే ఒక మార్పు ఖచ్చితం. ఇది మోక్షానికి తొలి పటమైతే ఇహలోక బంధాల నుండి విముక్తికి మొదటి మెట్టు. మీరు Arunachalam చేరిన రోజు మీ లోపలికే ఒక పయనం మొదలవుతుంది. అది బయట ఎవరూ చూడరు, కానీ మీరు మాత్రం జీవితాంతం భావిస్తారు. ఇక్కడ Arunachalam లోని మోక్ష మార్గం ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్. దేవుడి అగ్నిలింగ స్వరూపంగా ఎలా అయితే దర్శించుకోవాలి మనం మనస్సులో కోరుకుంటామో, ఇక్కడ మోక్ష మార్గం ద్వారా మోక్షాన్ని పొందాలనేది కూడా మన మనస్సులోని ప్రతి ఒక్కరి కోరిక అరుణాచలానికి వెళ్ళిన వాళ్ళు. కాబట్టి మీరు కూడా అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలనుకున్నప్పుడు మోక్ష ఈశాన్యలింగం దగ్గరలోని మోక్ష మార్గాన్ని కూడా ఒకసారి మోక్ష మార్గంలో కూడా వెళ్ళాలి. ఓం శ్రీ Arunachala Shivaya నమః.